నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, వశీకరణం అంటారు. అసలు వశీకరణం అనేది నిజంగా ఉందా? అంటే భార్యని భర్త వశీకరణం, లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళని వశీకరణ చేసుకోవడం అంటారు. అవంతా నిజమేనా? నమ్మొచ్చా?
ఉందమ్మా, లేకపోలేదు. కాకపోతే లోకంలో మనం అనుకునేటటువంటి పద్ధతిలో లేదు. మంత్రాలు, తంత్రాలు, మందులు పెట్టడాలు ఇట్లాంటి పద్ధతులు అయితే లేదు అని చెప్పడానికి లేదు, కానీ అది ఉండకూడదు కూడా. అది చాలా తక్కువగా ఉంటాయి. ఈ మాట ఒకప్పుడు సత్యభామాదేవి ద్రౌపదీదేవిని అడిగింది. అంటే ద్రౌపదికి ఎంత కోపం వచ్చిందంటే, జగన్నాథుడి భార్యవి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడచ్చా అంది. అని మళ్ళీ తన్ని తాను తమాయించుకుంది. తమాయించుకుని చెప్తుంది, మందులు పెడితే మన్ను తిన్న పామైపోతాడు, ఇంకెందుకు వశంలో ఉండి కూడా మంచంలోంచి లేకుండా కూర్చో అంటే కూర్చుని, నుంచో అంటే నుంచుని, ఏది అంగడికి వెళ్ళి తోటకూర తెమ్మంటే తోటకూర అంటే ఏమిటో తెలీదు, నా భార్యను అడుగొస్తాను అనేటువంటి సచ్చుమోహన్లాగా తయారైతే ఎందుకు పనికొస్తాడు? ఇంకా మనిషి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అలా అయిపోతారు. మంత్రాలు పెట్టినట్టయితే వాళ్ళు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అవి కాదు, భర్తని వశపరుచుకోవడానికి ఒక మార్గం ఉంది అని చెప్తుంది. అంతే ఈవిడ అడిగింది అదే, నీ ఐదుగురు భర్తల ముఖాన ఎప్పుడూ చిరునవ్వు మాయకుండా ఉంటుంది, ఏం చేసావు నువ్వు, మందు పెట్టావా, మంత్రం ఉపయోగించావా అని. అంటే దానికి ద్రౌపది చెప్తుంది, భర్తని వశపరుచుకోవడానికి ఉన్న మార్గం ఏమిటంటే, ఈ రోజుల్లో మాటల్లో చెప్పాలంటే ద్రౌపది చెప్పినవని అలా ఉంచండి. ద్రౌపది ఏం చెప్పిందంటే, వాళ్ళ ఇంటికి వచ్చేప్పటికి నేను చిరునవ్వు నవ్వుతూ పలకరిస్తాను, వారికి కావాల్సిన సేవలన్నీ చేస్తాను, తల్లిలాగా భోజనం పెడతాను, ఇంటి వ్యవహారాలేవి వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా అన్నీ నేనే చూసుకుంటాను. ఎందుకంటే రాజపరిపాలన చేయాలి వాళ్ళు, ఆ పరిపాలనకే వాళ్ళకి అప్పచెప్పి ఇల్లు మేనేజ్మెంట్ అంతా నేనే చూసుకుంటానందంటే ఒకప్పుడు ఆడవాళ్ళు ఏం చేసేవాళ్ళు మనం అర్థం చేసుకోండి.
అవును.
పని వాళ్ళకి జీతాలు ఇవ్వడం, దాసదాసీ జనాలు, వీళ్ళ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటా.
ఓ, అప్పట్లో మొత్తం అంతా ఆడవాళ్లే చూసుకునేవారా?
మరి ఇంటి పెత్తనం అంతా ఆడవాళ్ళదేనండి, వదులుకుంటే తప్ప. ఇంటికి మహారాణులు వాళ్ళు.
<chuckles> ఇప్పుడు కూడా అలాగే నడుస్తుందంటారా అమ్మా?
అది నడుపుకోవడం చేతైన వాళ్ళ చేతుల్లో ఉందమ్మా. సత్యభామలాగా పిచ్చిమొహాలైతే కుదరదు, ద్రౌపదిలాగా సమర్థులైతే కుదురుతుంది.
<chuckles>
అది ఇప్పుడు ఎంతసేపు తన అందచందాలతో భర్త నా మాటే వినాలి అనుకుంటూ, నా తెలివితేటలెంత, నేనెంత, నా మాట వింటే ఏం బాగుంటుంది, వాళ్ళు వాళ్ళల్లాగా ఉండాలి, నాకు అనుకూలంగా ఉంటే చాలు అని రాజవ్యవహారాలన్నీ మానేసుకుని కృష్ణుడు సత్యభామ కొంగుపట్టు కూర్చుంటే ఏం పనికొస్తాడు?
అంతే కదమ్మా.
నా భార్య అంటే నాకు చాలా ఇష్టమని ద్రౌపది దగ్గరే పాండవులు కూర్చుని ఉంటే రాజవ్యవహారం ఎలా నడుస్తుంది? ఎవరి వ్యక్తిత్వం వాళ్లకు ఉండాలి, ఎవరంతట వాళ్ళు సమర్థులుగా వాళ్ళు ఉండాలి, ఒకరినొకరు గౌరవించాలి, ఒకరి పట్ల ఒకళ్ళు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలి. అలా ఉండడానికి తగిన వాతావరణం కల్పించగలగడం అనేది ప్రధానం. అన్నింటినీ మించి ఇంకొకటి ఉంది.
ఏంటమ్మా?
ఇవన్నీ చేయడంతో పాటుగా మా అత్తగారిని చాలా బాగా సేవ చేసుకుంటాను అంది. తన తల్లిని గౌరవించినంత కాలం ఏ పురుషుడైనా తన భార్య పట్ల ఇష్టం కలిగి ఉంటాడండి. నాకు అత్తగారు అక్కర్లేదు, భర్త కావాలి అంటే నీకు ఈ భర్తనిచ్చింది ఎవరు?
అత్తగారే కదా.
ఆవిడ లేకపోతే ఇతను ఉండేవాడా?
లేదు.
ఆ మాత్రం ఆలోచించుకోవాలి కదా. అందుకని కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఏదైనా ఉన్నా దానిని, ఎవరికి ఏ అవసరం ఉన్నా దానిని చూడగలిగినటువంటి వాళ్ళ మాట ఎవరైనా వింటారండి. ఇంట్లో ఎవరి మాట వింటారు ఎవరైనా? ఎవరు మనకి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మాట వింటారు, ఎవరు మనకి సహాయం చేస్తారో వాళ్ళ మాట వింటారు, వీళ్ళ మాట వినడం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది అనుకున్న వాళ్ళ మాట వింటారు.
అవును.
ఆ రకంగా ఉండాలి కానీ నేనేమీ చెయ్యను అందరూ నాకే చెయ్యాలి అనుకుంటే కుదరదు. భర్త తనకు వశుడై ఉండాలి అంటే మొట్టమొదట చేయాల్సింది అత్తగారిని ఆకట్టుకోవాలి. మొదటిది. పాపం పిచ్చి పిల్ల అని అనుకుంటుందన్నమాట ఆవిడ,
ఓ,
నా కోడలికి ఏం తెలీదు అని, నా కొడుకుని తన కొంగును కట్టుకోలేదు నాకే వదిలేసింది అన్న భావన అత్తగారికి కలగాలి.
అమాయకురాలు.
అది మొదటిది. అలా చెయ్యక్కర్లా, ఆవిడకి ఆ భావన కలిగేటి చేసినా చాలు,
ఓ, <laughs> అంతే మేడం.
అంతే కదా. అంతే, అలా చెయ్యొచ్చు. అయిన తర్వాత అతడికి కావలసినటువంటి అవసరాలు కొన్ని తీర్చాలి. ఎందుకు అంటే ఏమిటి ఆడవాళ్ళు దాసి ఇలా చేయడానికి అని అడుగుతారు. కాదు, మగవాడు చాలా బలహీనుడు, ఆకారం పెద్దది ఉంటుంది కానీ చాలా బలహీనుడు మానసికంగా. ఎప్పుడూ ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటాడు. చిన్నప్పుడు తల్లి మీద, పెద్దయ్యాక భార్య మీద. మీరు గమనించినట్టయితే మామగారు కోడల్ని ఎక్కువ ప్రేమగా చూసుకుంటారు, కోడల మీద ఆధారపడతాడు అత్తగారి కన్నా మామగారు.
అవును.
ఎందుకంటే ఒక స్త్రీలో ఉన్న మాతృత్వం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఆధారపడతారు స్త్రీల మీద, వేరే రకంగా కాదు. అన్నం పెట్టేది వాళ్లే కదా.
అవును.
ఆ విధంగా కనుక అవసరం జాగ్రత్తగా గమనించుకుని వాళ్ళకు అనుకూలంగా కనుక ఉన్నట్టయితే బాగుంటుంది. అంటే వాళ్ళు సమర్థులైతే, సమర్థులు కానప్పుడు అందరూ సమర్థులుగా ఉంటారని చెప్పలేం. పాండవులంత సమర్థులుగా అందరూ ఉండకపోవచ్చు.
అట్లాంటప్పుడు తానే నాయకత్వం వహించి వాళ్ళు తనను అనుసరించి ఉండేటట్టుగా ప్రేమగా చూసుకోవాలి. అక్కడ అహంకారం ఉండకూడదు.
హ్మ్.
ప్రేమకి వశపడని వాళ్ళు ఎవ్వరూ లేరండి.
వశీకరణ అంటే ఏది కాదు, ప్రేమే. హ్మ్.
ప్రేమకి వశపడని వాళ్ళు ఎవ్వరూ లేరు. భగవంతుడి దగ్గర నుంచి పసిపిల్లల దాకా, జంతువుల దగ్గర నుంచి పక్షుల దాకా, అందరు పాముల దాకా కూడా ప్రేమకి వశపడతాయి.
హ్మ్.
ప్రేమగా చూసినట్టయితే కాటేయడానికి వచ్చిన పాము కూడా వెనక్కి పెడుతుంది అని చెప్తారు. పూర్వం ఋషులు అడవుల్లో ఉన్నప్పుడు క్రూర జంతువుల్ని ఎలా అదుపులో పెట్టారంటే వాటిని ఏం కొట్టలేదు, తిట్టలేదు, వాటిని అలా ప్రేమగా చూసేవారు అంతే.
హ్మ్.
అది ఆ ప్రేమకు వశపడి వెనక్కి వెళ్ళిపోయేది.
హ్మ్.
మనం ఆ స్థాయికి వెళ్ళలేకపోయినా ఋషులంతటి వాళ్ళం కాము కదా.
హ్మ్.
వెంటనే అనుమానం వస్తుంది, అయ్య బాబాయ్ మేము అట్లా కాదు కదా, అవన్నీ చెప్పకండి మాకని.
హ్మ్.
మనకు ఊరికే ఉదాహరణకి చెప్పా కానీ మనం అలా చేయలేం.
హ్మ్.
కానీ కనీసం సాటి మనిషిని మనం ప్రేమతో వశపరుచుకోవచ్చు కదా.
అవును.
అన్నింటికన్నా మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఏదో ఇబ్బంది పడ్డటువంటి కుర్రాళ్ళని లేదా అమ్మాయిల్ని ఒకళ్ళనొకళ్ళు ఏదో ఇబ్బందిలో ఉంటే వెళ్ళి సానుభూతి చూపంగానే వాళ్ళు వశమైపోయి వాళ్ళ వెంట పడి వెళ్ళడం ఏ చరిత్ర చూసినా మనకి అదే కనపడుతోంది.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని మించింది ఇంకోటి లేదు కదా. నేను పెత్తనం చేస్తానంటే ఎవరు ఒప్పుకోరండి.
హ్మ్.
రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్తాడు, అధికారం వచ్చి చెప్పిందట, నువ్వు నా దానివి అందిట.
హ్మ్.
సరే కూర్చో అని సింహాసనం మీద కూర్చోబెట్టిందిట ప్రపంచం.
హ్మ్. హ్మ్.
ప్రేమ వచ్చి చెప్పిందిట, నేను నీ దాన్ని అందిట.
ఓహ్!
ఇంటి పెత్తనం ఇచ్చేసింది. రెండూ ఒకటే, మాటల్లో తేడా.
హ్మ్. హ్మ్.
నేను నీ దాన్ని, నువ్వు నా దానివి అంటే ప్రపంచం తన సమస్తమైన పెత్తనం ప్రేమకి ఇచ్చేసింది, అధికారాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టింది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఏది విలువైంది
ప్రేమే.
మరి?
<chuckles>
ప్రేమని మించింది లేదు. ప్రేమగా చూడడం అనేది ఒక్కటి నేర్చుకున్నట్టయితే అది భర్తనే కాదండి, అత్తగారిని, పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని సమస్తం.
హ్మ్.
ఇదే మాట మనకి పెళ్లి మంత్రాల్లో చెప్తారు. ఏమని? నీ భర్తని 11వ కొడుకులాగా చూసుకో అని.
హ్మ్.
అంటే ధర్మశాస్త్రం ప్రకారం 10 మంది కన్నా పిల్లల్ని కనకూడదు. పూర్వకాలం మాట, ఇప్పటిది కాదండి, పూర్వకాలం మాట
ఆహా! 10 మంది.
అంతే.
హ్మ్.
అంతకన్నా లిమిట్ దాటకూడదు.
ఇప్పుడైతే ఒకళ్ళతోనే ఆపేస్తున్నారు maximum.
1 or నన్ అమ్మా, 1 or none.
<chuckles> 1 or none కరెక్ట్‌గా చెప్పారు.
కరెక్ట్. అది కాలానుగుణంగా మారేదనుకోండి, అదే పట్టుకోవాలంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అక్కడ అంత కొడుకులాగా చూసుకోగలిగినటువంటి విశాల హృదయం ఉన్నప్పుడు పిల్లవాడు చిన్నవాడు తప్పు చేస్తే పోన్లే నాన్న ఇంకోసారి చేయకనగలిగేటటువంటి హృదయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే భర్త తప్పు చేస్తే ఒకసారి తప్పు చేశామని చెప్పచ్చు.
హ్మ్.
ఇంత ప్రేమ ఉంది గనకే, ఇంత తన కనుసన్నల్లో ఉంటారు గనకే ద్రౌపది చీల్చి చెండాడింది ధర్మరాజుని.
హ్మ్.
మామూలు మాటలు కాదు, ఈ రోజుల్లో అయితే మనం వినలేం. అంత భయంకరంగా ధర్మరాజు గురించి మాట్లాడింది.
హ్మ్. ఇక్కడ ప్రేమనిస్తే అక్కడ నుంచి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు.
అంతే మరి, అంతే.
హ్మ్.
అసలు ద్రౌపది మాట్లాడిన మాటలకైతే ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా ఏ మగవాడు భరించి ఊరుకోడు భార్యని.
హ్మ్.
అట్లా మాట్లాడినా ఊరుకున్నాడు అంటే ఈవిడ ప్రేమతో కట్టేసింది. సత్యభామకి చెప్పడం తను వాళ్ళకి సేవకురాలుగా చేశానని చెప్పింది.
హ్మ్.
అలా వశపడతారు తప్ప మందులేమిటమ్మా? ఆఖరికి నిద్ర మాత్ర వేస్తేనే నిద్ర వస్తుందని వేస్తేనే మర్నాడు నీరసంగా ఉంటారే.
హ్మ్.
కంటిన్యూస్గా నిద్ర మాత్రలు లాంటివి వేస్తే ఏమవుతారు? మన్ను తిన్న పాముల్లా అవుతారే, మందబుద్ధులు అవుతారే,
అవును. బలహీన పడిపోతూ ఉంటారు.
పడిపోతారు, మానసికంగా బలహీనపడతారు.
అవును.
మానసికంగా బలహీనపడినటువంటి ఒక చవట ఉంటే ఎంత, లేకపోతే ఎంత, అది అనవసరం.
<chuckles> Thanks అమ్మా. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you. Thank you.